ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి ఈరోజు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు ప్రకటించారు దీనిపైన తెలుగు శక్తి హర్షం వ్యక్తం చేస్తుంది ముఖ్యంగా అమరావతి నిర్మాణానికి అదర్మంగా పదిహేను వేల కోట్లు ఈ ఏడాది కేటాయిస్తామని చెప్పారు అలాగే పోలవరం నిర్మాణం పూర్తిగా కేంద్రం తీసుకుంటామని ప్రకటించడం జరిగింది అలాగే మౌలిక సదుపాయాలు వెనుకబడిన జిల్లాలని స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి ఆదుకుంటా అని చెప్పారు రాయలసీమను కూడా స్పెషల్ ప్యాకేజ్ ప్రకటించారు దీనిపైన తెలుగు చేతి హర్షం వ్యక్తం చేస్తుంది మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకు వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రానికి ఎటువంటి సదుపాయాన్ని ఎటువంటి అభివృద్ధి పదంలో కానీ కేంద్రం నుంచి సాయం తీసుకురాపారు కేవలం రాష్ట్రాన్ని అప్పులు మేడం చేసే తప్ప అప్పుల కోసం రెండు సేపు పాపడే తప్ప రాష్ట్ర అప్పుల కోసం పాకపడాలి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తారని ఫోటో ఎగ్జిబిషన్ ప్రదర్శన చాలా విడ్డూరంగా ఉంది ఇప్పటికైనా ఆలోచన జరుగుతుందని చెప్పి తెలుగు శక్తి కోరుతుంది ఈరోజు రాష్ట్ర పరువుని మంట కలపద్దని పరువు తీయొద్దని చెప్పి జగన్ మరోసారి హితువు పరుగుతున్నారు మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాగానే రెండు నెలలు కూడా జాలి యాభై కూడా పాలన మొదలు పూర్తి కాలేదు అప్పుడే కేంద్రం నుంచి సత్సంబంధాలతో కేంద్రం నుంచి రాష్ట్రానికి తెచ్చుకొని రాష్ట్రాన్ని ప్రజలపత్రం నడిపించాలని చెప్పి తాపత్రయపడుతున్నారు మరి ఈరోజు దీని అన్ని వర్గాల ప్రజలు అన్ని జిల్లాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ దశా దిశ మారిపోతుంది రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతున్నాయి యువత భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కాబోతుంది ఈ రాష్ట్రం నిర్మాణంలో అభివృద్ధిగా వేగవంతం చెందిపోతుందని చెప్పి ప్రతి ఒక్కరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా సరే వైసీపీ నాయకులు పద్ధతి మార్చుకోమని రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకోవడం తప్ప అభివృద్ధికి ఆటంకం కలిగిస్తే మాత్రం ప్రజలు ఊరుకొని మా చేస్తాను ఇలాంటి నైవంచుకల్ని హరస్ చేయమని చెప్పి రాష్ట్రపతి డిమాండ్ చేస్తాను సో చంద్రబాబు నాయుడు గారు ఇది చంద్రబాబు నాయుడు గారు వల్లే ఈ రాష్ట్ర అభివృద్ధి చెంది చెప్పి మరోసారి రుజువు కాబోతుంది అదని నేను మనం చూసాను గవర్నర్ ప్రసంగం కూడా చంద్రబాబు విజయనగరం పోడారు సో ఇలా ఇది పొగటలు కాదు చంద్రబాబు ఈజ్ ఎ మ్యాన్ ఈజ్ ఎ మ్యాన్ ఆఫ్ వర్డ్ అని చెప్పి మనీ చేస్తారు చెప్పి పని మాత్రమే చేస్తారు తప్ప జగన్ మోహళ మాయమాట చెప్పడు ఏదైనా చెప్తే చేసి విచ్చి వ్యక్తి చంద్రబాబు అంతలా కేంద్ర సహకారం ఈ రాష్ట్రం ఎప్పుడో కావాలి ఈ రాష్ట్రాన్ని ప్రభుత్వం తీసుకెళ్ళమని చెప్పి మరొకసారి కేంద్రానికి ధన్యవాదాలు చెప్తూ నా నమస్కారం తెలియజేస్తాను హింద్